విజన్ డాక్యుమెంట్ ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో ఆ విజన్ డాక్యుమెంట్ బట్టి కూడా చూస్తే ఏదైతే 2014-15, 2018-19 మధ్యలో పెరిగామో దాదాపు 13.21% అదే గ్రోత్ రేట్ గనక మనం పెరుగుంటే గనక ఖచ్చితంగా 2047-48కి మన జీఎస్‌డీపీ 292 లక్షలు ఉండేది. అండ్ అదేవిధంగా 18 టైమ్స్ అన్నమాట జీఎస్‌డీపీ పెరిగేది. అండ్ తలసరి ఆదాయం దాదాపు 49 లక్షలు అయిపోయేది. ఏది 13.5% చొప్పున పెరుగుంటే, ఏదైతే గనక 14-15, 18-19 మధ్యలో నమోదు చేసామో ఆ విధంగా పెరుగుంటే, అదే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పెట్టుకున్న టార్గెట్ కూడా కనీసం 15% చొప్పున పెరగాలి ప్రతి సంవత్సరం అని ఈ సంవత్సరానికి కూడా నిర్దేశించింది దాదాపు 17% చిల్లర. కాబట్టి 15% చొప్పున పెరిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ జీఎస్‌డీపీ 25 టైమ్స్ అనమాట పెరగటం. అండ్ పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే తలసరి ఆదాయం దాదాపు 66 లక్షలకు అనమాట చేరటం కూడా ఖాయం. ఇది 2047-48కి అంచనాలు. ఆ విధంగా పెరిగితే రెసెషన్ అంటూ వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఏమన్నా ఎకానమీస్ దెబ్బతిన్నా కనీసం మనం 10.3% అయితే మినిమం ఆఫ్ the minimum పెరుగుతాం. కాబట్టి ఆ 10.3% చొప్పున పెరిగినట్టు ఆలోచిస్తే కూడా దాదాపు 9 టైమ్స్ అనమాట జీఎస్‌డీపీ పెరగటం. అండ్ తలసరి ఆదాయం 25 లక్షలు తలసరి ఆదాయం కూడా వచ్చే సూచనలు ఉన్నాయి అప్పటికి. బట్ ఖచ్చితంగా 15% is the target over a period of 2047 to 2048, next 22 సంవత్సరాలకి అది టార్గెట్ అని కూడా గుర్తుంచుకోవాలి.